AM News కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో గల అయ్యలూరు అన్వర్ బాషా తమ కుటుంబాన్ని కలెక్టర్ ఆదుకోవాలని దొర్నిపాడు ప్రజా గ్రీవెన్స్ సెల్లో అధికారులను వేడుకున్నాడు. తన తండ్రి మహబూబ్ బాషా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పక్షవాతంతో 2 సంవత్సరాలుగా మంచానికే పరిమితం కావడంతో సదరన్ స్లాబ్ నమోదు చేసుకున్నారని, కానీ నంద్యాల జిల్లా కేంద్రానికి వాళ్ళు ఇచ్చిన సమయానికే తాము వెళ్లినా కూడా వైద్యులు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన తల్లి హమీదాబీ కూడా దీర్ఘకాలిక వ్యాధులు, బ్రెయిన్ టీబీ, క్యాన్సర్తో బాధపడుతూ నడవలేని స్థితిలో మంచంపై ఉందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. తన తండ్రికి సదరన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఎందుకు జాప్యం చేస్తున్నారని, అన్ని అవయవాలు పనిచేయకపోయినా సర్టిఫికేట్ ఇవ్వరా, పెన్షన్ ఇవ్వరా అంటూ బాధితుడు ప్రశ్నిస్తున్నాడు. కూలి పని చేసుకొని తల్లిదండ్రులను పోషించుకునే తనకు కాలు విరిగిందని, తాను తల్లిదండ్రులను ఎలా పోషించగలనని వాపోయాడు. సెంటు భూమి కూడా లేని తనకు శరీర అవయవాలు అమ్ముకొని తల్లిదండ్రులను పోషించాల్సిందే అని తెలిపారు. మానవతా దృక్పథంతో మంచానికే పరిమితమైన ఈ ముస్లిం కుటుంబాన్ని దాతలు ఆదుకోవాలని కోరారు.
తిరిగి తిరిగి.
ప్రజాప్రతినిధులు బయటికి
నువ్వు కొద్దిగా జరుగుతున్నా, వాళ్ళిద్దరు అట్లా తీసుకున్నారు.
నేను లేడు చేయి శాంచి పెట్టలేడు.
రైట్, సరే.
అని పెట్టాలా సార్? ఇంకా
మళ్ళీ వాళ్ళ సార్ వాళ్ళు
ఆడ వచ్చి కూర్చోబెడతా.
నేను మాట్లాడతా ఒకసారి.
మీరు పర్సనల్గా తీసుకొని పొయ్యి చెప్పి
బేసిక్గా ఆన్లైన్ వచ్చింది.
ఇప్పుడు రన్నింగ్ లో ఉందంటున్నారు కదా స్లాట్.
ఆన్లైన్ అంటే ఆడికి పోతే వాళ్ళు నీకు పర్సంటేజ్ ఎంత
మేడం, ఇటు పక్కకు రండి.
అది అదే
మేడం, మేడం మేడం.
అపాయింట్మెంట్ ఇచ్చేది కాదు. ఇప్పుడు క్యాంప్ అనేది ఒకటి పెడతారు కదా, ఆ రోజు నువ్వు స్లాట్ బుక్ చేసుకుంటావు. ఈ డేట్ రా, ఫలానా డేట్ రా అని చెప్పింటారు కదా, ఆ డేట్కి నువ్వు ఆడిపోతే ఆడ ఉంటారు. అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
సార్, ఒక్కసారి సార్, మీరేమనుకోకండి సార్, తప్పు అనుకోకండి సార్.
తప్పేముంది నువ్వు?
సార్, ఈ రోజు పోయినా సార్, నేను ఇదే డేట్ రోజు పోయినా నేను. నమస్కారం సార్, నా పేరు అయ్యలూరు అన్వర్ బాషా సార్ నా పేరు. మా దొర్నిపాడు గ్రామం సార్. మా నాయనకు 2 సంవత్సరాల నుంచి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు చూపించాను శాంతిరామ్ హాస్పిటల్లో సర్జరీ జరిగింది సార్ 2 సంవత్సరాల కిందట. బాగానే కోలుకుని అనుకున్నాం కానీ మంచంలో ఉన్నాడు సార్. మా అమ్మకు టీబీ రోగం వచ్చి అంతకుముందు మా అమ్మ కానీ మెత్తబడిందా సార్. మళ్ళీ ఇప్పుడు మా అమ్మకు కానీ పూర్తిగా దీర్ఘకాలిక వ్యాధితో ఇబ్బంది పడుతాం సార్. మా అమ్మకు ఆపరేషన్ చేయించాం సార్. మా నాయనకు ఆపరేషన్ చేయించాం సార్. నాకు రీసెంట్గానే సార్ 2 సంవత్సరాల కింద నాకు మోకాలు, నాకు గ్రానైట్ పనిచేస్తాను సార్. నాకు బండలు పడి 7 బండలు పడి నాకు సర్జరీ జరిగింది సార్ సంవత్సరంన్నర కిందటనే. నాకు జరిగిన 10 రోజుల లోపలే మా నాయనకు జరిగింది సార్. మాకున్న బంగారము, ఇల్లు తాకట్టు పెట్టి అన్నీ చూపిస్తున్నాం సార్. ఇప్పుడు ఏం మాత్రలు కానీ లేక ఇబ్బంది పడుతున్నాం సార్. మా నాయనకు పెన్షన్ కోసం సదరం స్లాట్ బుక్ చేసుకున్నాం సార్ 5 నెలల కిందట. 5 నెలల కిందట బుక్ చేసుకొని పోయినాం సార్. కానీ సదరం స్లాట్ పోయిన తర్వాత ఆఫీసర్ గారు పోతే కనుక నంద్యాల గవర్నమెంట్ ఆసుపత్రిలో ఈ రోజు కాదు రేపు రా, మేము చెప్పినప్పుడు మీరు రావాలా, మీరు ఎప్పుడంటే రాకూడదని చెప్తున్నారు సార్. నాకు నేను పింఛను తిరిగి తిరిగి విరక్తి పుట్టింది సార్. నాకు ఏ విధమైన సహాయం లేదు. నాకు ఒక సెంటు పొలం లేదు, ఏం లేదు సార్. నేను మందు తాగి చనిపోవాలనుకుంటున్నాను సార్. కానీ నా తల్లిదండ్రులు ఈ విధంగా వదిలిపెట్టి పోకూడదు. మీరు పింఛన్లు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే సార్, నాకు నా యొక్క శరీర అవయవాలు అమ్ముకునే సరే విధంగానే సరే మీరు ఈ విధంగా సహాయం చేయండి సార్. ఏదో ఒకటి మీరు సహాయం చేయండి. కలెక్టర్ మేడం గారికి చెప్తున్నాను సార్. మీరు పింఛన్లు ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు మేడం. మీకు కొత్తగా పింఛన్లు ఇవ్వని చెప్పానని చెప్పింటే మేము మా యొక్క విలేకరుల సహాయం ద్వారా వచ్చాము సార్. మాకు ఒకరు సహాయం చేయండి సార్. కరెంటు బిల్లు కూడా కట్టుకునే పొజిషన్లో కానీ లేము సార్ మేము. మాత్రలు లేవు, మందులు లేవు, ఇద్దరు ఈ విధంగా అయ్యారు సార్. మా అమ్మ అంగన్వాడీ అయ్యా సార్. ఎటువంటి సహాయం లేదు సార్ మాకు.
అంగన్వాడీ మానుకుంటే చేస్తా.
చేస్తుంది సార్, అంగన్వాడీ ఆయా కింద చేస్తుంది. నెల నెల రోజులు సెలవు పెట్టుకున్నాం సార్. దీర్ఘకాలిక వ్యాధితో ఆమె ఇబ్బంది పడుతుంది. ఈయన మంచాన అన్నాడు. ఈయన పూర్తిగా మంచానికి, ఆమె పూర్తిగా మంచానికి పరిమితం అయ్యారు. మాకు ఏ విధంగా సాయం చేస్తారో చేయండి సార్. ప్రభుత్వం ద్వారా ఎవరైనా ఆదుకునే దాతలు ఉంటే కనుక ఆదుకునే విధంగా నేను కోరుకుంటున్నాను సార్. నాకు ఖాళీ ఉంది సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. నాకు చిన్న ఇల్లులో మేము చేస్తాం. మా అమ్మ మా అసలు ఇల్లు కానీ లేదు సార్ ఉండనీకి మాకు.
లేపు లేపు.
లేదు నాయన, తెచ్చావా? లే.
వాళ్ళని ఏం పడుతుంది?
వీళ్ళ ఒక్క కాళ్ళ కృత్యాలు కానీ వీళ్ళు చేసుకోలేకుండా ఆ విధంగా ఉన్నారు సార్. ఇప్పుడు మా అమ్మ ఉర్వస్తలు లేదు సార్, అసలు కాళ్ళు కానీ లేవు సార్ ఆమె.
మా తల్లి పిల్లలు చచ్చిపోయినా మీరు దయచేసి మీరు మా మీద దయ ఉంచి ఎక్కడ కనుకరించండి సార్. మీరు ఏడన్నా కనుకరించండి సార్ మా మీద దయచేసి. మా తల్లి కూడా.